పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు పచ్చిమిర్చి తొంభై ఐదు రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు పాలెం వంకాయ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 생각이 저기 찾으겠죠. 아. 아무 데나 이거에 이거 위에 아래에 거기 보내 라이트 없어. 에, 먼저 먹어. 아. 좀 런런런 높이. नहीं किन्हें, किन्हें, कोई किन्हें क्या? हाँ? आओ जाएं तो ऐसे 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 आ जाएं तो इसको नहीं खाएंगे। नहीं, मैं तो बोला ही है। हाँ? हम बोला। ले आओ ले आओ ले आओ ले आओ ले आओ ரண்ட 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 கேஸ் யா தர பல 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 100 ரூபாய் 100 ரூபாய் 110 ரூபாய் 150 ரூபாயே பை சக்கினே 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 ஆளு டேய் முப்ப <laughs> <laughs>

哎，完全不敢。